డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలంలో ప్రభుత్వ మద్యం దుకాణంలో అవుట్సోర్సింగ్ ద్వారా విధులు నిర్వర్తిస్తున్న సుమారు పది షాపుల్లో పనిచేస్తున్న ముప్పై ఐదు మందిని విధుల నుండి తొలగించారు. అక్టోబర్ ఒకటి రెండు వేల పంతొమ్మిదిలో విధుల్లో జాయిన్ అయిన తమను ఇప్పుడు అర్ధాంతరంగా విధుల నుండి తొలగిస్తే తమ కుటుంబాలు రోడ్డున పడతాయని ఆవేదన వ్యక్తం చేశారు. తమకు ఉద్యోగ భద్రత కల్పించాలని, ఇంటర్ డిగ్రీ బేస్ మీద ఉద్యోగాలు కల్పించి ఇప్పుడు ఎటువంటి జీవో ఇవ్వకుండా తొలగిస్తే సుమారు రాష్ట్రంలో మూడు వేల మద్యం దుకాణాల్లో పన్నెండు వేల కుటుంబాలు రోడ్డున పడతాయని ఆవేదన వ్యక్తం చేశారు. తమకు న్యాయం చేయాలని వారు డిమాండ్ చేశారు.
ఏపీఎస్బీసీఎల్లో అవుట్సోర్సింగ్లో మేము పనిచేస్తున్న ఉద్యోగులు. అయితే మాకు ఉద్యోగ భద్రత కల్పించమని గత ఒక మూడు నెలల బట్టి నుంచి మాకు తెలిసిన కాడి నుంచి విధానంగా నూతన మద్య విధానం పెడతాననగానే మేము మేము అందరికీ కళ్యాణ్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా వినతి పత్రాలు ఇచ్చి వచ్చాం.
చంద్రబాబు నాయుడు గారు.
అంతా మాకు ఇంత చేసినా కానీ మమ్మల్ని ఇంత చిన్న చూపు చూడటం, తద్వారా మేము ఇంకా చెయ్యాలన్న తపన లేకపోవడం, ఈ రోజుని మేము కాలపరిమితి అయిపోయినా కానీ చెయ్యాలనే డిమాండ్ వీళ్ళు ఏ డిమాండ్ చేయకుండా మాకు అన్నీ వదిలిపాడేసి మమ్మల్ని ఒక రోడ్డు మీద పాడేసినట్టు, ఇలాగ పదిహేను వేల కుటుంబాలు మాకు రోడ్డు మీద పడినట్టు అయిపోయింది ఈరోజు. ఇటువంటి దానికి సమాధానం ఎలా చెప్పాలన్నది దానికి కూడా తెలియట్లేదు. డిఎం గారి దగ్గరికి వెళ్తే డిఎం గారు సమాధానం చెప్పరు. ఏ విధమైన సమాధానం లేకుండా మాకు ఈ విధంగా ఇలాంటి రోడ్డు మీదకి వచ్చి చేయవలసిన పరిస్థితి తీసుకొచ్చారు. దయచేసి ఇప్పటికైనా చంద్రబాబు గారు అండ్ పవన్ కళ్యాణ్ గారు వీళ్ళు మాకు న్యాయం చేస్తారండి. ఇది మేము ఇలా న్యాయం చేయడానికి మేము ఓట్లేసి గెలిపించుకున్నాం. అటువంటి మమ్మల్ని పట్టించుకోవడం మానేశారు ఈరోజు. దయచేసి న్యాయం చేయమని కోరుకుంటున్నాను.
అదే మిత్రులందరికీ నమస్కారాలు. మా యొక్క ఫ్యామిలీ కూడా ఈ విధంగా రోడ్డును పడతామని చాలా బాధాకరంగా ఉంది. మీ దయించి చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు మా యొక్క విన్నపాన్ని మీరు మనసులో పెట్టుకుని జాగ్రత్తగా మాకు ఉద్యోగాలు భద్రత కల్పించి వేరే ఒక అవుట్సోర్సింగ్ కానీ సరే మమ్మల్ని తీసుకోవాల్సిందిగా వాళ్ళని కోరుతున్నాం. దయించి మా యొక్క ఫ్యామిలీని రోడ్డు పడకుండా చూడండి సార్. మీకు ఎప్పుడు రుణపడి ఉంటాం. Okay sir.